Hello hi welcome back to our channel. So మీరు ఎప్పుడైనా ఇలా జొన్న రొట్టెలు ట్రై చేశారా? సో జోవార్ రోటీస్ అంటారు కదా, అవి హెల్త్కి మంచివి. సో నేనైతే ఈరోజు ట్రై చేశాను. ఎలా వచ్చిందో ఏం చేశాను అనేది మీకు చూపిస్తా, చూసేయండి. ఇలా జోవార్ పౌడర్ ఉంటుంది కదా, జొన్న పిండి. సో దాన్ని కొంచెం తీసుకొని దాంట్లో ఒక హాట్ వాటర్ ఒక కప్ అలా వేసుకోండి. వన్ కప్ పిండికి ఒక హాఫ్ కప్ హాట్ వాటర్ వేసుకోండి. లైక్ మీరు చపాతీ పిండి ఎలా కలుపుతారో అలా కలిపేసుకోండి. మంచిగా నీట్ చేసుకోండి. ఇలా చేయితో ట్యాప్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా వచ్చింది రోటీ అయితే. సో అంత ప్రాక్టీస్ లేదు కాబట్టి అలా వచ్చింది. సో దీన్ని డైరెక్ట్ హ్యాండ్తో తీయలేను కాబట్టి ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఫ్లిప్ చేశాను. సో చాలా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ హ్యాండ్తోనే వేస్తారనమాట. సో నేనైతే ఇలా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పైన ప్లేట్తో అయితే వేసాను. ఇప్పుడు దీనిపైన హాట్గా ఉన్నప్పుడే ఇలా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసి ఇలా మనం చపాతీస్కి ఆయిల్ ఎలా పెడతామో అలా దీనికి వాటర్ పెట్టాలన్నమాట. సో అలా వాటర్ మొత్తం పెట్టేసేసుకొని ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా నీట్గా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే ప్యాన్ హాట్ హాట్గా ఉంటుంది. సో అలా ఫ్రై చేసుకోండి, తర్వాత ఫ్లిప్ చేసేసుకోండి. సో అలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలన్నమాట. సో ఇదైతే అవుతుంది. ఇంకోటి చేస్తున్నాను చూడండి. సో ఇలా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి తగ్గట్టు మనం బాల్ చేసుకోవాలి. సో జాగ్రత్తగా ఇలా కొట్టేసుకుని మళ్ళీ సేమ్ ప్లేట్ పెట్టేసుకొని అలా ఫ్లిప్ చేసేసుకోండి. చూడండి ఎంత రౌండ్గా వచ్చింది కదా. సో మీ మీరు రెగ్యులర్గా అలా చేస్తూ ఉంటే మీకు ప్రాక్టీస్ అవుతుంది. సో ఇది కూడా రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఫ్రెండ్, జొన్న రొట్టెలు చేయడం ఎంత ఈజీయో. సో ట్రై చేస్తూ చేస్తూ ఉంటే అదే వచ్చేస్తుంది. బట్ హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. సో డైలీ ఒక మీల్ స్కిప్ చేసేసి వన్ టైం ఇలా జొన్న రొట్టె తింటే హెల్త్కి చాలా మంచిది. సో ట్రై చేసేయండి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you. And ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.